హలో ఫ్రెండ్స్ అందరికీ, మా అమ్మ వాళ్ళ చెట్టుకి దొంతి మల్లెలు పూసాయి. సో ఇప్పుడే చిట్టి తీసుకొచ్చి ఇచ్చింది, చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి దొంతి మల్లెలు. సో ఇప్పుడిప్పుడే చెట్లకి పూలు వస్తున్నాయి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది చెట్టు, నేను ఇదివరకటి వీడియోలో చూపించాను. సో ఒకవేళ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే నేను మళ్ళీ వీడియో తీసి పెడతాను. చూడండి పూలు ఎంత బాగున్నాయో. నార్మల్గా ఉన్న పూలు కాదు ఫ్రెండ్స్, ఇవి దొంతి మల్లెలు. సో అవి సింగిల్ వరుస ఉంటుంది. ఇవి చూడండి ఎన్ని వరుసలు ఉందో పువ్వు చూడండి. నేను కాలేజీకి వెళ్ళే టైంలో మూడు నాలుగు మూరలు పూలు పూసేవి ఫ్రెండ్స్ ఇవి. ఇప్పుడు తగ్గిపోయింది. అంటే మా అమ్మ కొట్టేస్తుంది అన్నమాట. అంటే వర్షం పడే టైంలో కొట్టేస్తుంది, వర్షం వచ్చినప్పుడు బాగా పెరుగుతాయి కదా అన్నట్టు. సో చూడండి ఏ పూలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు ఇవి. మీలో ఎంతమందికి ఈ మల్లెపూలు ఇష్టమో కామెంట్ చేయండి. అల్లిన తర్వాత పూలు ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. సో ఇన్ని పూలు అయ్యాయి.